ఎక్కువ ఆందోళన చెందే వాళ్ళకి, వర్రీలు చెందే, వర్రీ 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 అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో లెసన్ అంకితం. ప్రతి చిన్న విషయానికి ఆలోచిస్తుంటారు కదా, అలా జరుగుతుందో, ఇలా జరుగుతుందో, ఏది జరుగుతుందో, ఏంటో, అదేంటో, ఇదేంటో, అయ్యి బాబాయ్ నాకు ఏదైనా అయిపోతుందని భయపడిపోతుంటారు కదా. ఈరోజు ఆనందాన్ని మిస్ అవుతున్నారు, ప్రేమని మిస్ అవుతున్నారు, సంతోషాన్ని మిస్ అవుతున్నారు, సక్సెస్ని మిస్ అవుతున్నారు, మనశ్శాంతిని మిస్ అవుతున్నారు. కుటుంబంలో సమస్యలు వస్తున్నాయి, నీకు సమస్యలు వస్తున్నాయి. తమాషా ఏంటంటే ఈరోజు ఏ డేటు ఎగ్జాక్ట్గా లాస్ట్ ఇయర్ ఇదే డేటున, లేదనుకుంటే గతంలో నువ్వు చాలా సమస్యలు ఫీల్ అయిన డేట్ ఏదైతే ఉందో వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించండి. ఆ రోజు, ఆ కాలంలో, ఆ నెలలో, 3 నెలల క్రితం, 4 నెలల క్రితం, సంవత్సరం క్రితం, 2 ఏళ్ళ క్రితం, 3 ఏళ్ళ క్రితం, ఆ రోజు ఆ ప్రాబ్లం గురించి విపరీతంగా మీరు భయపడ్డారు. భయంకరంగా పీడకలలు వచ్చినాయి, టెన్షన్ పడ్డారు, నిద్రపోయి ఉండరు, గుండె ఎడమవైపునందో కుడివైపునందో డౌట్ వచ్చింది, భయంగా ఆందోళనగా టెన్షన్గా ఉండి మనశ్శాంతిని కోల్పోయారు. నాకు ఏదన్నా అయిపోతే నా కుటుంబం ఏమైపోతుంది, నేనేమైపోతాను భయపడ్డారు, బాధపడ్డారు, ఆందోళన పడ్డారు. ఇప్పుడు ఆ భయం, ఆ టెన్షను ఈరోజు సిల్లీగా అనిపిస్తుంది. 100కి 97% సమస్యలు నువ్వు భయపడ్డవే కానీ నిజంగా జరగవండి. చాలా భయపడిపోతావు, చాలా టెన్షన్ పడిపోతావు, చాలా ఆందోళనకు గురవుతావు, నాకు ఏదన్నా అయిపోతుందేమో అని ప్యానిక్ అయిపోతుంటావు. అవేవి ఈనాడు నీకు గుర్తులేదు. మళ్ళా ఇప్పుడు మొదలుపెట్టావు ఏదో విషయం గురించి ఆలోచించగా చించగా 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 జీవితం అంతా నిరాసక్తత, బాధ, ఆందోళన. అలా జరిగితే ఏమవుతుందో, ఇలా జరుగుతుందో, అది జరగకపోతే ఏమవుతుందో, గుండె దడదడలు, భయాలు, ఆందోళనలు, రాత్రి నిద్రపోపడాలు, అద్దంలోకి వెళ్ళి చూసుకోవడాలు, జుట్టు బుడుగు బుడుగును ఊడిపోవడాలు. ఈ ఆందోళన వల్ల, భయం వల్ల, వర్రీస్ వల్ల ఇప్పుడు నీ జీవితం బాగుందా? ప్రశాంతంగా లేవు కదా, ఆనందంగా లేవు కదా, సంతృప్తితో లేదు కదా, ఏదో దిగులు నిన్ను కుంగదీస్తుంది కదా, కుంగిపోతున్నావు కదా, ఫ్రస్ట్రేషన్ తోటి ఉన్నావు కదా, నిరాశకి నిస్పృహకు గురయ్యావు కదా, ఏడుస్తున్నావు కదా, భయపడుతున్నావు కదా, ప్యానిక్ అయిపోతున్నావు కదా. కొన్నాళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు భయపడ్డవన్నీ కూడా చాలా సిల్లీగా అనిపిస్తుంది నీకు. కాబట్టి గతంలోకి వెళ్ళి తిరిగితే నువ్వు ఏదైతే భయంకరంగా తీవ్రంగా బాధపడ్డావో అది ఈరోజు నీకు సిల్లీగా అనిపిస్తుంది. ఈరోజు నువ్వు భయపడుతున్నవి, ఆందోళన పడుతున్నవి, టెన్షన్ పడుతున్నవి కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత నీకు సిల్లీగా అనిపిస్తుంది. బట్ యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, వర్రీ మెంటాలిటీ ఉన్నవాళ్ళు, ప్రతిదానికి చింతించేవాళ్ళు, వేదనకు గురయ్యేవాళ్ళు, రోధించేవాళ్ళు, ప్రతి క్షణం కూడా సంతోషం బదులు సారోగా, బాధగా, దిగులుగా, దిగాలుగా ఆలోచించి ఆలోచించి యాంగ్జైటీకి గురయ్యి, వర్రీకి గురయ్యి, వ్యధలు ఎదలోని చదుపురుగులు అంటారు డేల్ కార్నెగీ. వ్యధ అంటే వర్రీ అండి, ఎద అంటే ఇది. 70 ఏళ్ళ క్రితం ఎదన్న మనసున్న ఒకటే. మనస్సాక్షిగా చెప్తున్నాను, ఇక్కడే చెప్పేవారు. మనసు అంటే ఇదే అనుకునేవారు. న్యూరాలజీ డెవలప్ అయ్యాక హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే జ్యోతి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి జీవాత్మలు పరమాత్మలో కలిసినట్టు అనమాట. హార్ట్ చచ్చిపోయిన అరగంట నుంచి 2.5 గంటల వరకు బ్రెయిన్ బతికే ఉంటుందండి. This is physical death, this is cerebral death. మళ్ళీ ఎక్కడి నుంచో జ్యోతి వెళ్ళిపోతుంటుంది. మనసు అంటే ఇది అనుకునేవారు కాదండి. మనసు అంటే ఎక్కడ ఉంటుంది? ఫిజికల్ డెత్ అంటే ఇది, మనసు అన్న హృదయంలో ఇదే. అందుచేత ఏంటంటే మనస్సాక్షిగా చెప్తున్నాము. అందుకే చేత వ్యధలు ఎదలోని చదప్పులు అన్నారు. అప్పుడు న్యూరాలజీ ఫిజియాలజీ అంత డెవలప్ కాని టైంలో వ్యధ అంటే వర్రి, ఎద అంటే మన హృదయం. ఆ ఎదను పట్టుకుని దొలిచేస్తుంది అన్నాడు డేల్ కార్నెగీ. అంచేత stop worrying అండ్ స్టార్ట్ లివింగ్లో stop worrying, worry అవడం ఆపు, స్టార్ట్ లివింగ్ జీవించడం ప్రారంభించడం అనే దాంట్లో మనసులో కానీ ఒకసారి వర్రీ వెళ్ళిందంటే నీ బుర్రను పూర్తిగా తినేస్తుంది అనమాట. ఎదలు వ్యధలు ఎదలోని చెదపురుగులు, చెదపురుగులు ఒక మహావృక్షాన్ని పడితే అది కూల్చి పడేస్తుందండి. నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, ఎంటర్ప్రెన్యూర్ కావచ్చు, ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, సినిమా డైరెక్టర్, ఎవరు ఏ రంగంలో ఉన్నా సరే వాడి మనసులో ఒక వ్యధలు వెళ్ళియా, వర్రీస్ వెళ్ళియా, నిన్ను టొకడ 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 టొకడగా కూల్చిపడేస్తుంది అనమాట.
నువ్వు జీవించడం తగ్గి వర్రీ అవడం ప్రారంభించినప్పుడు నీకు ఏనాడు కూడా సుఖం ఉండదు. జీవించడం ప్రారంభించాలంటే వర్రీ అవడానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. Stop worrying, start living or start worrying, stop living. Start worrying అంటే వర్రీ అవ్వడం ప్రారంభించు, స్టాప్ లివింగ్ జీవించడం ఆపే. అది పుస్తకం పేరు. ఇప్పుడు రివర్స్ చేస్తున్నాం మనం. స్టాప్ లివింగ్ జీవించడం ఆపే, స్టార్ట్ వర్రీయింగ్. ఇంకా జీవితం ఎక్కడ ఉంటుంది గుడ్డు? కాబట్టి start living, stop worrying. Worry అవ్వడానికి పులి స్టాప్ పెట్టిన వాళ్ళే జీవించగలగరు. కాబట్టి ఈ రోజులో బతకండి, నవ్వుని లవ్ చేయండి, లివ్ ఇన్ ప్రజెంట్, మైండ్ఫుల్గా ఉండండి. కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, మబ్బు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. జీవించడం ఎవరైతే ప్రారంభించారో ఈ బాధలు, కష్టాలు, టెన్షన్స్ వచ్చినప్పుడల్లా దాన్ని పరిష్కరించుకుంటూ పోతుంటారు. అనవసరంగా ఆలోచించాలో, అనవసరంగా భయపడాలో, అనవసరంగా వర్రింగ్ is రింగ్గా చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరంతరం భయపడుతూనే ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది. తాళం కప్ప తయారు చేశారంటే తాళం చెవి కూడా తయారు చేస్తారు. ఒక ప్రాబ్లం మీరు నమ్మిన దేవుడు పెట్టాడంటే ఎక్కడో ఒక చోట దానికి పరిష్కారం కూడా పెడతాడు. Problems are stepping stones for progress. So మీరు అనవసరంగా వర్రీ అవడం ఆపేసి ప్రశాంతంగా మీరు చేసుకునే పనులు చేసుకుంటూ పోండి. వర్రీ అయినంత మాత్రాన మీ ప్రాబ్లం సాల్వ్ కావు. వర్రీ కాకుండా ఉంటే మాత్రం ప్రాబ్లమ్స్ ఒకటి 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 సాల్వ్ అవుతాయి. So start living, stop worrying. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నచ్చిందని కామెంట్ పెట్టండి. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో రాయండి. కొత్త విషయం తెలుసుకోవాలనుకుంటే అది కూడా కామెంట్ బాక్స్లో రాయండి. Subscribe చేయకపోతే చేసేయండి. ఆల్రెడీ చేసి ఉంటే మీ చుట్టాలు బంధువుల మీద చేయించండి, ఎందుకంటే ఎక్కువ వీడియోలు తయారు చేయాలంటే వాటి నుంచి నాకు ఎంకరేజ్మెంట్ కావాలి. ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే.